సో అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రీసెంట్గా ఒక 2 వీక్స్ ముందు ఒక 3 అఫెన్సెస్ కంటిన్యూస్గా అక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు క్రైమ్ నెంబర్ 90/2025, 91/2025, 92/2025. సో ఈ 3 కేసెస్ కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో మనము రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు యాక్చువల్గా మనకి ఇంటర్ స్టేట్ గ్యాంగ్, అంటే వాళ్ళు ఒక ఆంధ్రాలోనే కాదు మిగిలిన స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి ఉన్నారు. సో ఇందులో A1 ఎవరైతే నూర్ హసన్ అని ఉన్నారో ఈయనది ఉత్తరాఖండ్ స్టేట్ డెహ్రాడూన్. సో ఇతను యాక్చువల్గా 2001 నుంచి ఈయనకు అలవాటు దొంగతనాలు చేయడం అన్నది. సో ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు. సో 2001లో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అని ఒక గ్యాంగ్ ఉంటుంది. సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం 18 మెంబర్స్ ఉంటారు. అందులో ఈయన ఒక మెంబరు. ఈయన కాకుండా మనకి A2 Irfan Ahmed, A3 Abdul Gafoor. So వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఛత్తీస్గఢ్ రాయపూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి రాయపూర్ జైల్లో అయింది వీళ్ళకి. సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారో, సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటి వరకు టోటల్గా 140 అఫెన్సెస్ చేశారు. మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటివరకు ఐడెంటిఫైడ్ కేసెస్ 140 ఉన్నాయి. అందులో వాళ్ళు 32 కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. సో రిమైనింగ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా 14 అఫెన్సెస్లో ఏదైతే అఫెన్స్ చేశారో, అంటే 2023లో ఒక అఫెన్స్, 2024లో 9 అఫెన్సెస్, 2025లో 4 అఫెన్సెస్ చేశారు వీళ్ళు. సో దానికి సంబంధించి మనం ప్రాపర్టీ రికవరీ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ ఎంఓ ఏంటంటే బయట స్టేట్ నుంచి ఏదన్నా వేరే స్టేట్కి వెళ్తున్నప్పుడు ఈ కందిపప్పు తూర్దాలు అంటాం కదా, సో ఆ కందిపప్పును తీసుకొని వచ్చి అది అన్లోడ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి క్యాషు జీడిపప్పు ఏదైతే ఉందో అది తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ కాశీబుగ్గకు వచ్చినప్పుడు ఏంటంటే అది లారీ అన్లోడ్ చేసిన తర్వాత అక్కడ ఒక బైక్లో వెళ్ళి మొత్తం రెక్కీ చేసుకొని ఎక్కడైతే హౌసెస్ లాక్ చేసి ఉందో ఆ హౌసెస్ని చూసుకొని నైట్ టైం వెళ్ళి మనకి ఇక్కడ మనకి డిస్ప్లేలో చేసిన ఈ రాడ్స్ లాంటివి యూజ్ చేసి బ్రేక్ చేసి తీసుకుంటున్నారు వాళ్ళు.
ఈ సిమిలర్ అఫెన్స్ అనేది మనకు టోటల్గా వాళ్ళు పర్లాకిమిడి కావచ్చు, రాయపూర్ కావచ్చు, అదర్ స్టేట్స్లో కూడా చేసి ఉంది. సో ఇది ఈ టీంకి సంబంధించి మనకి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు, కాశీబుగ్గ డిఎస్పి అప్పారావు గారు అండ్ కాశీబుగ్గ సిఐ గారు అండ్ సిసిఎస్ టీమ్ కూడా సో ఈ అఫెన్స్కి సంబంధించి వీళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. ఇందులో ప్రాపర్టీ కూడా ఏదైతే పోయిందో అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ అయింది. So team has done good work. But media ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఎదురుగా డిస్ప్లే చేసినది ఇది యాక్చువల్గా ఒరిజినల్ గోల్డ్ కాదు ఇది. సో ఇది మనం తెలుగులో గిల్ట్ నగలు అంటాం కదా, సో దానికి సంబంధించింది. సో స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ అఫెన్స్లో మనకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, మాకు ఒక దొంగతనం జరిగింది, మా దగ్గర గోల్డ్ 9 తులాల గోల్డ్ పోయిందన్నది కంప్లైంట్. సో ఎప్పుడైతే మనం ఈ గ్యాంగ్ని పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేశామో అప్పుడు ఇది చెక్ చేయించినప్పుడు ఇది యాక్చువల్గా గోల్డ్ కాదు, ఇది గిల్ట్ గోల్డ్ అని చెప్పి తెలిసింది. సో మనం కంప్లైనెంట్ని క్రాస్ చేసినప్పుడు then వాళ్ళు అగ్రి అవుతారు. సో మేము ఇది గిల్ట్ నగలే, మేము కంప్లైంట్ ఇట్లా ఇచ్చామని చెప్పి చెప్తారు. సో దానికి సంబంధించి మన రిక్వెస్ట్ ఏంటంటే, అలా చేయడం అన్నది మనకు కొంచెం ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రాపర్టీ రికవరీస్లో కావచ్చు, లేదంటే వేరే లీగల్ కాంప్లికేషన్స్ కావచ్చు, కొన్ని క్రియేట్ అవుతున్నాయి. The other offence also ఈ 90/25 అఫెన్స్ ఏదైతే ఉందో, వీళ్ళు సిల్వర్ 10 కిలోలు పోయిందని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. బట్ యాక్చువల్గా పోయిందైతే 3 కిలోసే. సో పోయిన దానికన్నా ఎక్కువ ప్రాపర్టీ పోయిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం. సో ఇది కూడా మనం కంప్లైనెంట్స్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అగ్రి అవుతారు. సో వాళ్ళను కూడా మనం మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి లీగల్ ప్రొసీజర్ ప్రకారం అవన్నీ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా పబ్లిక్ మన రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా దొంగతనం జరిగినప్పుడు యాక్చువల్గా మనకి ఏ దొంగతనం అయితే జరిగిందో అది చెప్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది పోలీస్ సైడ్ నుంచి కూడా. అండ్ వాటిని ఏదైనా మనం దొంగలను పట్టుకున్నప్పుడు కానీ రికవరీ చేయడం కానీ ఈజీగా ఉంటుంది. సో ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు కానీ, బట్ ఇలా చేసినప్పుడు మాత్రం మనకి చట్ట ప్రకారం కంప్లైనెంట్స్ పైన కూడా మనం చర్యలు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పాత ఐపీసీ అయితే 182 సెక్షన్ ఉంటుంది. అండ్ కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం మనకి section 212, section 217 and other sections are there. So ఆ సెక్షన్స్ ప్రకారం ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినా, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా మనం కేసెస్ రిజిస్టర్ చేయొచ్చు. సో మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా ఒక అఫెన్స్ జరిగినప్పుడు అక్కడ నిజంగా ఏం జరిగిందో అది చెప్పండి. సో that మన పోలీస్ వైపు నుంచి కూడా 100% దానికి ఎఫర్ట్స్ పెట్టి దాన్ని ట్రేస్ చేయడం అనేది జరుగుతుంది.